తర్వాత ఎర్రవల్లిలో రిగ్గింగ్ చేయడానికి పోలింగ్ కేంద్రానికి టీడీపీ కార్యకర్తలు వెళ్తుండగా పోలీసులు చక్కగా స్వాగతం పలికిన వీడియో ఇప్పుడు బాగా చక్కగా వస్తాను బయట తర్వాత వేముల దుగ్గన్నగారిపల్లి గ్రామాలకు చెందిన టీడీపీ వాళ్ళు వచ్చి ఓట్లు రిగ్గింగ్ చేసుకుంటున్నారని ఏకంగా కనంపల్లి మహిళలు బయటికి వచ్చి ఆందోళన చేశారు ఏజెంట్లను పోలింగ్ బూత్ లోపలికి రానివ్వకుండా బీటెక్ రవి తమ్ముడు భరత్ అడ్డుకున్నారు ఓటు వేసుకోవడానికి తమను రానివ్వలేదని కనంపల్లిలో మహిళా ఓటర్లు ఏకంగా ధర్నా చేసినారు ఓటు వేసుకోవడానికి అవకాశం ఇవ్వాలంటూ ఏకంగా పోలీసు పోలీసుల కాళ్ళు కట్టుకోవాల్సిన పరిస్థితి ఇంట్రెస్టింగ్ గా ఉంది ఫోటో చూడండి ఒకసారి కలెక్టర్ సమక్షంలోనే ఆయన జోబులో రెండు చేతులు జోబులో పెట్టుకుని ఉన్నాడు చూసినా ఆయన కలెక్టర్ ఆయన పేరు శ్రీధర్ చెరుకూరి శ్రీధర్ ఆయన కలెక్టర్ ఆయన ఆయన సమక్షంలోనే ఆ రెండు ఆ ఫోటోలో కనపడుతున్నాడు చూసినా వాళ్ళు దొంగోట్లేస్తున్నారు వేస్తున్నారు వాళ్ళు ఎవరు అని అంటే జమన్మడుగు నియోజకవర్గానికి చెందిన దస్తగిరి అనే ఒకడు సందీప్ కుమార్ అనే ఒకడు వాళ్ళకు సంబంధించిన వాళ్ళకు సంబంధించిన వివరాలు ఇంకా కొంచెం కిందికి పోతే ఆ వివరాలు కూడా ఇలా ఉంటాయి ఆ ఫోటో కూడా చూపించమన్మడుగు సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు హోటల్తో సహా సరే ఇంకో ఫోటో చూద్దాము ఇంకోడు ముందు నేను చూపించింది నలభై పల్లె ఇప్పుడు నలభై పల్లె ఆ ఫోటోలో సర్కిల్ చేసి చూపించిన ఆయన ఆయన చూసినాడు కదా ఆయన కూడా జమ్మల మడుగు నియోజకవర్గానికి సంబంధించిన మనిషి ప్రకాశం పేరు అది ఆయనకు సంబంధించిన ఆయనకు సంబంధించిన వివరాలు అవి తర్వాత నెక్స్ట్ జనార్దన్ రెడ్డి ద్వారకచర్ల ఈయన జమునూ నియోజకవర్గం మల్లపేటపల్లె ఆయనకు సంబంధించిన వివరాలు అవి మైనవరంలో ఆయనకు సంబంధించిన ఆయనకు సంబంధించిన ఓటింగ్ వివరాలు అవన్నీ ఇంకొకడు పొన్న తోట మల్లికార్జున చంద్రబాబు నాయుడుతో మంచి బోధిస్తున్నారు చూడండి జిల్లా రైతు ప్రధాన కార్యదర్శి అయిన మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ జమలవోడు నియోజకవర్గం నా పులేందల్లో నల్లబ్రేడు పల్లెలు వీళ్ళు వచ్చి వేస్తున్నారు వీళ్ళు వేస్తూ ఉన్నారు ఏజెంట్ అనేవాడు లేడు కాబట్టి అడిగేవాడు లేడు మాట్లాడేవాడు లేడు ఏ ఇచ్చేది ఏ ఇస్తున్నారు కలెక్టర్ రెండు చేతులు చేతులు జోబులు పెట్టుకొని చూస్తున్నాడు ఏ ఇస్తున్నాడు ఇంకోరు మారెడ్డి మారెడ్డి చిన్నపుల్లారెడ్డి టీడీపీ సర్పంచ్ కర్మలవారిపల్లె గ్రామం మైలవరం మండలం జమ్మలోని నియోజకవర్గం ఆయన ఇంకా నెక్స్ట్ నాగేశ్వర రెడ్డి ఈయన జమ్మలూడు నియోజకవర్గం ఈయన చంద్రబాబు నాయుడుతో ఫోటో కూడా ఉంది బాగా ఆయన చంద్రబాబు నాయుడు ఆయన పోజు ఆయన కథ జమ్మలవాడు మండలమైనది ఇంకో ఫోటో నెక్స్ట్ ఇది ఇది ఎర్రబల్లి పంచాయతీలో నల్లబెడిపల్లె గ్రామం దొంగ ఓటు వేయడానికి క్యూ లైన్లో ఉన్న జమ్మన్మడుగు నియోజకవర్గం జమ్మల మడుగు మండలం గుండె గ్రామానికి చెందిన పాతకోట శివారెడ్డి ఏం పూజ పెట్టినట్టు చూసిన నెక్స్ట్ జమ్మలవాడుగు నియోజకవర్గం మైలవరం మండలం నవాబ్పేట గ్రామానికి చెందిన రామస్వామి రెడ్డి సన్నపురెడ్డి ఆయనకు సంబంధించిన వివరాలు అవి నెక్స్ట్ చూడగా ఏం పోస్ట్ ఉండడం కూడా జమ్మలవాడుగు నియోజకం పెద్దమడియం మండలం భీమగుండం గ్రామానికి చెందిన కొత్తపల్లి రాజగోపాల్ ఆయన అంటే కొంతమందిని గుర్తించినారు అంటే యాక్టివ్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కొంతమందిని జిల్లాలో ఉన్న వాళ్ళను కొంతమందిని మా వాళ్ళు గుర్తించినారు పోయి చూస్తే మొత్తం అందరూ అయ్యే కనపడ అందరూ అయ్యే కనపడతారు వేరే విషయం ఇంకా డెప్త్ లేకపోతే గుర్తించిన మేరకు నిన్న జరిగింది ఈరోజు గుర్తించిన మేరకు మేము చూపించిన కాడి చూపించగలుగుతాం అంటే వాళ్ళల్లో ప్రామినెంట్గా కొద్దో గొప్ప టీడీపీకి సంబంధించిన ప్రామినెంట్ కార్యకర్తలు ఎవరైనా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే మనం మా వాళ్ళు గుర్తించ గుర్తు గుర్తుపట్టగలిగిన వాళ్ళు ఐడెంటిఫై చేసి క్లియర్ గట్గా మార్క్ చేసి చూపించగలుగుతా ఉన్నాం హనుమతి ఈయన ఇంకొక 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 ఆయన హనుమంతగిరి గ్రామానికి చెందిన బోయిన బాలుగ్రామ్ బోయిన బాలు గ్రామం ఇద్దరు ఫోటోలు పెట్టినాం నెక్స్ట్ జమ్మనోడు మైలవరం మండలం కమ్మలదిన్న గ్రామానికి చెందిన మంత్రి కుల్లాయప్ప అని పేరు నెక్స్ట్ ఇది ఇది బలవే ఆశ్చర్యం రీపోలింగ్ జరుగుతుంది రీపోలింగ్ లో కూడా ఈరోజు పొద్దున కమలాపురానికి నిలబడ్డ ఈ వ్యక్తి టీడీపీ నాయకుడు నారాయణ యాదవ్ కొత్తపల్లి గ్రామంలో రీపోలింగ్ లోను దొంగ ఓటు వేయడానికి క్యూలయన్ లో నిలబడిన కమలాపురం నియోజకవర్గం నసంతపురం గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడు గజ్జల నారాయణ యాదవ్ పోలింగ్లో పోలింగ్ బూతుల్లో ఏజెంట్లు లేరు వైఎస్ఆర్ సిపికి సంబంధించిన యథేచ్ఛగా దొంగోట్లు క్యూ లైన్ లో నిలబడి వీళ్ళే సర్క్యులే సర్క్యులర్ పద్ధతిలో వీళ్ళంతకీ రెప్యుటేషన్ పద్ధతిలో తిప్పుతున్నారు ఇది అన్యాయం అని ప్రశ్నించడానికి ఎవరైనా వైఎస్ఆర్ సిపి వాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఐదుగురు గారు కలిసి ఐదు మంది కలిసి వెళ్ళినా కూడా వారిని పోలీసులు తరిమి తరిమి కొడుతున్నారు మహిళా ఏజెంట్ల పైన కూడా దాడులు చేశారు నియోజకవర్గానికి సంబంధించిన టీడీపీ వాళ్ళు వందల మంది ఒకే చోట ఉన్నా కూడా వాళ్ళు ష్యామయానాలు వేసుకొని ఆ షామ్యానాలు వేసుకున్న ఫోటో పెట్టచ్చుమా ష్యామయానాలు వేసుకొని చూడు భోజనాలు చేస్తున్నారు షామ్యానాలు పెట్టుకున్నారు పోలీసుల సమక్షంలో జరుగుతుంది ఆయన తింటున్నారు అని ఏ పోలీసు వాడు ఎవడు మాట్లాడు